దానికి అంటుకోదు అది.
భారతదేశ అత్యున్నత న్యాయస్థానం గౌరవ సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ విషయంలో రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చు అనేసి నిర్ణయించడము నిజంగా మేము స్వాగతిస్తున్నాం, సంతోషిస్తున్నాం, హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే గత ముప్పై ఏళ్ల సుదీర్ఘ ఎంఆర్పిఎస్ ఉద్యమంలో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయి, ప్రాణాలు అర్పించుకొని, ఉద్యమాల కొరకు కేసులు పెట్టించుకొని ఎంతోమంది ఆత్మ బలిదానాలైన సందర్భాలు కూడా ఉన్నామనేసి ఒక సందర్భంగా తెలియజేస్తూ వారి యొక్క ఆత్మ బలిదాన వాళ్ళకి నివాళులు అర్పిస్తున్నాము ఈ యొక్క సందర్భంగా. అంతేగాక ఎంతోమంది ఈ యొక్క ఎంఆర్పిఎస్ ఉద్యమానికి అసూలు బాసినటువంటి వారు, అలాగే ప్రాణాలు ప్రాణత్యాగం చేసినటువంటి వారు, వారిని అందరినీ ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన విషయం ఎంతైనా ఉందనేసి తెలియజేస్తా ఉన్నాం. వారికి అందరికీ నివాళులు అర్పిస్తూ అలాగే వారి ఆత్మ బలిదానమే ఈ యొక్క ఎంఆర్పిఎస్ వర్గీకరణ విషయంలో గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును సంపూర్ణంగా మేము స్వాగతిస్తూ హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. అలాగే ఈ యొక్క గౌరవ సుప్రీంకోర్టు ఆర్డర్స్ను ఈ యొక్క ఆర్డర్స్ను వెంటనే పార్లమెంట్లో చట్టబద్ధత చేసి ఆ యొక్క గౌరవ సుప్రీంకోర్టు ఆర్డర్స్ను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పార్లమెంట్లో అలాగే అసెంబ్లీలో ఆమోదం చేసి వెంటనే వర్గీకరణ బిల్లును ఆమోదం చేసి ఇంప్లిమెంట్ చేయాలనేసి మేము ఈ యొక్క సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తా ఉన్నాం.
మన రాష్ట్ర అధికార ప్రతినిధి దాదిపోగు రాష్ట్ర రాష్ట్ర అధికార ప్రతినిధి దాదిపోగు నాగేంద్ర మాదిగ గారికి, ఇక్కడ గ్రామాల నుండి వచ్చిన మన మాదిగ అన్నల తమ్ముళ్లకు, మన రక్త సంబంధికులకు, మీడియాకు మా ఒక్క ఎంఆర్పిఎస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ ఏపీ ఇప్పుడు రిజర్వేషన్ కొరకు ఎంతమంది కష్టాలు పడినారో, ఎంతమంది కూడా, కానీ దీన్ని కష్టపడిన వాళ్ళు కూడా చాలా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఈరోజు దీన్ని చూడలేకపోయినారు. కానీ చూడలేకపోయినా కానీ వాళ్ళు ఈరోజు ఈ ఉద్యమం సాధించి ఉద్యమంలో పాల్గొని మళ్ళా కొందరు మరణించిపోయిన వాళ్ళు కూడా వాళ్ళు పెట్టిన బిచ్చనే అని కూడా మేము ఈరోజు గౌరవంగా చెప్పుకుంటున్నాం. మాకు మాదిగలకి ఈరోజు మంచిగా తృప్తితో జీవనం జీవించాలని కూడా సుప్రీంకోర్టు మాకు తీర్పిచ్చినందుకు సుప్రీంకోర్టు కూడా చేసిన దానికి కూడా బట్టి మేము మేము ఒక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాష్ట్ర నాయకులు కానీ దేశ నాయకులు కానీ సాధించి ఈరోజు మన మాదిగ సోదరులకు అన్ని రకాల ముందుకు పోవాలని, చేతనమంతులు కావాలని కూడా సాధించి ఈరోజు దినంలో మనకు ఇచ్చినందుకు కూడా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగించుకున్నాను.
ఏపీ ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి దాదిపోగు నవీన్ అన్న గారికి ఆయన ఆయన ఆధ్వర్యంలో మా మండలంలో ఇంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కృతజ్ఞత సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు మేమంతా స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ముప్పై సంవత్సరాలుగా ఈ పోరాటంలో మాకందరికీ ఒక గొప్ప బహుమతిగా ఇచ్చినందుకు మేమంతా ఎంతో సంతోషిస్తున్నాం. అలాగే మా రాష్ట్రం నుంచి ఎంతో బలిదానాలు, ఎంతోమంది ప్రాణాలు అర్పించారు ఈ దీనికోసము. ఈ దీనికోసం మేమంతా ఇన్ని రా ఇన్ని సంవత్సరాలుగా ఈ పోరాట ఉద్యమంలో మేము విజయం సాధించామని మనస్ఫూర్తిగా మేము ఈ సుప్రీం సుప్రీంకోర్టు ఇచ్చిన దాన్ని స్వాగతిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన దాదిపోగు నవీనన్న గారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు.
అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. ఎంఆర్పిఎస్, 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 ఎంఆర్పిఎస్. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.